Hi friends, welcome back to my channel. బాగున్నారా ఫ్రెండ్స్?
ఆ వనం వనం.
బాగుంటుంది బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఆమెకేం ప్రశాంతంగా ఉండదు, నన్నే ప్రశాంతంగా ఉంచనివ్వదు. చూడండి, నా జుట్టు తీసుకెళ్ళి వెనక్కి నెట్టేసేస్తుంది. ఆమెకి ఏమన్నా అడ్డమా? నా జు నా జుట్టు ఆ మొహం మీద ఎక్కడ పడిద్ది ఫ్రెండ్స్?
నా మొహం మీద పడుతుంది ఫ్రెండ్స్.
నా జుట్టు నా నెత్తి మీదే ఉంది, నా నా మీదే ఉంది కదా. ఈమెకేం అడ్డం నా జుట్టు? నా జుట్టు అంటే ఈమెకు అడ్డం అయిపోయిందంట. అన్నీ అడ్డమేనండి, నేను కూడా అడ్డమేనండి. దారిలో వస్తే నెట్టేసుకొని తోసేసుకొని పోద్ది అనమాట. ఇంకా అయితే ఇప్పుడు టైం అయితే ఎంత అయిందంటే నైన్ అయితే దాటిపోయిందండి. ఇంక అందరూ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేస్తారనమాట. నేను ఇంక ఇప్పుడే ఫ్రెష్ అయిపోయి వచ్చేసేసి ఇంక బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటే నేను పెడతాను మమ్మీ, నేను పెడతాను మమ్మీ అని నా వెనకాలే పడి తిరుగుతుందండి. అబ్బా, ఇక్కడ పడేసేసింది ఫ్రెండ్స్, నా కాలు తగిలింది మెట్టుక కింద. ఇంక నన్ను పడేయడానికే ప్లాన్ వేసేసి నా ముందు వెనుకో నడుస్తుందబ్బా. ఎందుకండి ఈ పిల్ల నన్ను ప్రశాంతంగా ఎందుకు ఉంచదండి, మీరే చెప్పండి అండి. ఇంకా ఇంకా రాబోయే ముందు రోజుల్లో సెలవులు వచ్చేస్తున్నాయండి, అసలే భయం వేసేస్తుంది. అందరికన్నా లాస్ట్లో తినేది మనమే కదండి ఇంట్లో.